సభ్యులనే ఒక మహిళ ఒక కానిస్టేబుల్ ఉమామహేశ్వర్ ఇంకో వ్యక్తి వల్ల తనకు అన్యాయం జరిగిందని తన మీద మండమని జరిగిందని పోలీస్ స్టేషన్ అయితే ఫిర్యాదు చేసే పట్టించుకోలేదని చెప్పేసి ఆమె ప్రెసిడెంట్ జరిగింది ఒరిజినల్ నిజానికి ఆమె మార్నింగ్ ఆమె ఇచ్చిన కంప్లైంట్ పేరుకు వార్నింగ్ ఎఫ్ఐఆర్ అయ్యి నా జరిగిన ఆమె ఇచ్చిన కంప్లైంట్ పేరుకు ఆమె వాదపూర్వకంగా ఇచ్చిన కంప్లైంట్ మేరకు నేను మార్నింగ్ ఎఫ్ఐఆర్ అయిపోయింది ఎఫ్ఐఆర్ అయిపోయిన తర్వాత ఆమె ఎందుకు వెళ్ళి ఆ విధంగా స్టేట్మెంట్ చేయించి ఆమె చెప్పిన దానిపైన ఎఫ్ఐఆర్ అయిపోయింది సమగ్ర విచారణ జరుపుతాము తప్పు చేసిన వ్యక్తులు ఎవరైనా సరే కఠినంగా శిక్షిస్తాం లేదా డిపార్ట్మెంట్ ప్రైమరీ ఎంక్వైరీ చేసి వాళ్ళపైన మిగిలిన తదుపరించి రేపు ఎస్పీ గారికి కూడా రిపోర్ట్ పంపిస్తాము యాజ్ ఆఫ్ ఫాక్ట్ దీనిపై ఇన్వెస్టిగేట్ జరుగుతుంది ఎందుకంటే పోలీసులు చెప్పినాకేం కాలేదు పోలీసు వాళ్ళ పైన ఇది అవుతుంది నేను ఒక బ్యాడ్ పబ్లిసిటీ ఒక నెగిటివ్ పబ్లిసిటీ कागड़ उद्देश्यों की मीटिंग मार्निंग टेन ओ क्लाक चूस को ट्वेल्थ इको बैठे बट क्लाक फैल मिर्गी इंदूको बट डेफिट दिन समग्रम्चारे चलिए ऐस पर्स फैल बंगारपालमे सुमार फोर मंथ ఆమె పెళ్ళైన తర్వాత తన కొన్ని విభేదాల వల్ల భర్తతో దూరం ఉంటే ఆ ఇష్యూ పైన వచ్చినప్పుడు ఒక పోలీస్ స్టేషన్లో హోంగార్డ్ అనే అబ్బాయి కొంచెం ఇష్యూ చేశానని చెప్పేసి తర్వాత ఆ అమ్మాయి దేవేంద్ర అనే ఒక అతిథులతో లైఫ్లో పిల్లలకు అండగా చూడడం కానీ తనతో సహజీనం తీసుకున్న ఉన్నప్పటికీ తన సమస్యల వల్ల చనిపోవాలనుకో అని చెప్పేసి మొగిలి ఘాట్లేకి ఆ కొండ మీదకి పోయి అక్కడి నుంచి ఈ మోహన్ కుమార్ అనే కాన్స్టేబుల్ ఫోన్ చేస్తే ఆ అమ్మాయి వచ్చి మత్తు మందితో కలిపి ఆ ఫోర్ మంత్స్ బ్యాక్ చేసి తను మానవంగా వేసా అని చెప్పేసి ఆ అమ్మాయి ఫిర్యాదు దాని మీద ఏమన్నా పోలీస్ చంపితే చెప్తే చంపుతామని బెదిరించాలని చెప్పి ఆమె ఫిర్యాదు దాని మీద ఈరోజు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దాని మీద కేసు చేస్తాము పూర్తిగా టెక్నికల్గా ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తాము ఎంక్వైరీ చేస్తాము ఎవరైతే నేరానికి పాల్పడి వాళ్ళని కంప్లైంట్ శిక్షిస్తాము ఇట్స్ ఫ్యాక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫ్యాక్ట్స్ పక్కా తేల్చి దానిపైన యాక్షన్ తీసుకుంటాం ఇద్దరి మీద కంప్లైంట్ ఇచ్చింది కిరణ్ హోంగార్డ్ మీద మోహన్ కుమార్ అనే కానిస్టేబుల్ మీద సారీ ఉమాశంకర్ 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 వెరీన్ అతను ఉమాశంకర్ గా కుమ్మరుగా పనిచేస్తాను ఇది హోమ్ గారు సార్ కిరాణా ఎక్కువ ఉన్నప్పుడు కిరాణ్ కనుక్కోవాలి ఆ ఫైవ్ ఎక్కువ కనుక్కోవాలి సార్ అమ్మాయి ఇప్పుడు వాళ్ళని ద్రఫ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నట్లు మాకు ఇంట్రెస్ట్ ప్రైమరీ ప్రాథమిక సాక్షరాలు చిక్కిరి కూడా ఎఫ్ఐ అయ్యింది కదా ప్రైమరీ సా ప్రైమరీ సాక్షరాలు చిక్కిరి వెంటనే వెంటనే రిపోర్ట్ పంపిస్తాము దీని మీద కూడా ఎఫ్ఐ మీద రిపోర్ట్ పంపిస్తాము డెఫరెట్గా యాక్షన్ తీసుకుంటాం ఏ ఫ్యాక్ట్ ఉన్నా ఇంకా కఠినంగా అన్ని రకాలుగా ఎవిడెన్స్ కలెక్ట్ చేసి పెట్టి డెఫినెట్గా యాక్షన్ తీసుకోండి సార్ పోలీస్ డిపార్ట్మెంట్ ఇట్లా అది చెప్తున్నాం కదా పక్కా నిజా నిజ నిజాలు విలికి తీసి డెఫినెట్గా యాక్షన్ ఇది ఎవరైనా డిపార్ట్మెంట్ వ్యక్తి అయినా ఎవరైనా కానీ చట్టానికి అతిథులు కాదు చట్ట పరిధిలో లేకోకుండా ఏ ఎక్కువ చేసినా కూడా డెఫినెట్గా యాక్షన్ ఉంటుంది ఇందులో నిజా నిజాలు కుది నిజాయించుకొని తర్వాత ఫ్రెష్ డీట్లు అన్నీ కూడా ప్రెసెంట్ వన్ సస్పెండ్ చేయద్దాం జరిగిందా సార్ ఇంకా లేదు సార్ ఇప్పుడు ఈరోజు పది గంటలకు ఎఫ్ఐఆర్ అయ్యింది ఒంటి గంట అయింది ఇప్పుడు ఎఫ్ఐఆర్ తీసుకొని దీని పెడుతున్నాము డెఫినెట్గా ఎక్వైరీ ప్రైమరీ రిపోర్ట్ పంపిస్తాము ఆఫీసర్స్కు దాదాపుగా డెఫినెట్గా యాక్షన్ సార్ పోలీసులు అని చెప్పి కొంతమందిని బెదిరిస్తూ అంటే పోలీసు వాళ్ళే మేము మాకు అడ్డం లేదనేసి కొంతమంది బెదిరిస్తున్నారు దీనిపై మీరు మీరు జనరల్ అనేది చెప్పకోకుండా ఏదైనా ఇష్యూ మీకు చెప్తే ఉంటుంది గా చాలా కామెంట్ చేస్తుంటారు ఫలాన వ్యక్తి ఫలానా ఇష్యూ అంటున్నా ఏదైనా చెప్తే ఏమైనా చేయగలం తప్ప జనరల్ చేసి చెప్పే మాటలకు చెప్పడం అంత కరెక్ట్గా అనిపించుకో అదే సార్ డబ్బులు తీసుకొని అడిగితే ఇంకా ఏ విషయం మీరు చేసిన ఫలానా అయితే ఎప్పుడైతే జనరల్ చేసే క్వశ్చన్స్